గాజులదిన్నె ప్రాజెక్టును ప్రత్యక్షంగా పరిశీలించిన సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. గాజులదిన్నె ప్రాజెక్టును సందర్శించిన జిల్లా సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు తాలుకా, గోనెగండ్ల మండలంలో ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ బుధవారం గాజులదిన్నె ప్రాజెక్టును సందర్శించి సమగ్రంగా తనిఖీ చేశారు. ప్రాజెక్టు గేట్ల పనితీరు, నీటి మట్టం స్థాయి, నిల్వ సామర్థ్యం, ప్రవాహ నియంత్రణ వ్యవస్థ, భద్రతా పనితీరు పరిశీలించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ సంబంధిత ఇరిగేషన్ శాఖాధికారుల నుండి ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి, గేట్ల మరియు వివిధ మరమ్మత్తులు, ప్రస్తుతం వర్షాల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అత్యవసర ప్రణాళికలపై పూర్తి నివేదిక తీసుకున్నారు. ప్రాజెక్టు వద్ద భద్రతా ప్రమాణాలు కచ్చితంగా పాటించడంతో పాటు పక్క గ్రామాల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని సబ్ కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ప్రాజెక్టు పరిసరాల్లో శుభ్రత, పర్యావరణ సంరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని, అవసరమైతే వెంటనే మరమ్మత్తు పనులు చేపట్టాలని ఆయన సూచించారు. వరద నియంత్రణ చర్యలలో ఎలాంటి నిర్లక్ష్యం జరగకూడదని, అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే నీటి సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహశీల్దార్ రాజేశ్వరి, ఇరిగేషన్ అధికారులు ఏఈ మహమ్మద్ అలీ, ఉగ్ర నరసింహ తదితరులు పాల్గొన్నారు.